గ్రీష్మ ఋతో ఆషాఢ మాస కృష్ణపక్షాధ్యాంతివాసరస్థానమష్టమ్యాం తిథౌ శ్రీ భానువాసరే శుభాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే నిష్ఠాయాం శుభతిథౌ లోక కళ్యాణార్థం శ్రీ పరమేశ్వరి దేవి దేవతాభ్యో నమః. శ్రీ పరమేశ్వరి పూజాంచ కరిష్యే. శ్రీ పరమేశ్వర మహాకాళదేవత కుంకుమార్చన పూజాంచ కరిష్యే. గోత్రభూషాణం ఎద్దిండల గోత్రభూషాణం ఎద్దిండల గోత్రభూషాణం శ్రీధరనామదేశ ధర్మవతి ప్రణయ జ్యోతినామదేశాణం సహ కుటుంబానాం ఇష్టకామ్యాఫలసిద్ధిరస్తు. భరద్వాజ గోత్రభూషాణం నాయకువారి వంశోద్భశ్యానాం నాయకుడి వంశోద్భశ్యానాం సుప్రదా భాస్కర్ నామదేశానాం విటువై గోత్రభూషాణం సుబేదార వంశోద్భశ్యానాం కళ్యాణమస్తు పేరు జ్యోతినాం నీం ఎల్సీల గోత్రభూషాణం డాకబారు వంశోద్భశ్యానాం. అందు ఎందు నయందు వెదకిన నీదు నామంబే కదా. సుందరం బహుపాదములకు నిత్య మంగళహారతి ఎందుకంబా జాగు సేతు కనక దుర్గా పాయి మాం. మంగళం విదే అందుకొనుమ విజయ దుర్గా రక్ష మాం. శ్రీ మంగళ నీరాదీపం దర్శయామి. మంగళ ఓం సంప్రాయంచ విరాజంచ అభిశ్రీరాజన్ గృహే లక్ష్మీరావుకే మాదితామృషం పురుషం విదే అభిప్రయాశ్రియామా పరిపాదయ ఆనంద మంగళ నీరాదీపం దర్శయామి. బోల్ భవాని విశ్వపాలిని మాతా కీ, మహాకాళి మాతా కీ, దుర్గా భవాని మాతా కీ. ఆ ఆరతిని కళ్ళకు అద్దుకోండి, రెండు చేతులతో అద్దుకోవాలి, ఒక్క చేతితో అద్దుకోవద్దు. ఒకరు పట్టుకోండి, ఒకరు అద్దుకుంటారు. ఒక్కసారి అటు చూపెట్టండి ఆ ఫోటోగ్రాఫర్లకు మరియు విలేకరులకు అందరూ చూపెట్టండి. ఆరతి మొక్కుతారు. అంగరంగ వైభవంగా ఈ రోజున అమ్మవారి యొక్క మనసులో పరమైన కోరికలు ఉంటే ఆ కోరికలు తొందరగా నెరవేరాలని మనసు కోరుకుంటూ అమ్మవారి కనువిందుగా మీ రెండు కళ్ళతో అమ్మవారు మంచిగా చూసి దండం పెట్టుకోండి. ఆ అమ్మవారు సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. అందరూ కూడా అక్షంతలు ఆ గౌరవం వేసి దండం పెట్టుకొని మళ్ళీ అక్షంతలు పెట్టుకొని పునః పూజాంతక శ్రీచక్రమాతార దీపదృశాం విత్తుభక్తోపచార చిత్తోపచార రాజషోడశ పూజా సమర్పయామి ఇది కుంకుమ పూజాంచ సమర్పయామి. అక్షంతలేసి ఆ ప్లేట్ జరపండి, ప్లేట్ జరపండి, ప్లేట్ ప్లేట్ జరిపిరా కుంకుమ మీరు పెట్టుకోండి. ఇప్పుడు చెప్పి అప్పుడు చెప్పినట్టు కుంకుమ మీ నొసలు పెట్టుకొని పసుపు కుంకుమ రెండు కలిపి మీ మంగళసూత్రానికి పెట్టుకొని మెల్లిగా ఓడి బియ్యం తీసుకొని లోపలికి పోయి గడబడ కాకుండా తొందరగా బయటకు వస్తేనే తీర్థం ప్రసాదిస్తా.